క్షమాపణ అనే పదం చిన్నదే అయినా దాని వెనుక ఉన్న అర్థం చాలా లోతైనదండి. మనలో చాలామంది క్షమించాలి అనే మాటని సులభంగా చెప్తారు, కానీ నిజంగా హృదయం నుంచి క్షమించడం చాలామందికి రాదు. ఎందుకంటే మన హృదయాన్ని ఎవరో గాయపరిచినప్పుడు ఆ గాయం మానడానికి సమయం పడుతుంది. కానీ దేవుని దృష్టిలో క్షమాపణ అంటే గాయాన్ని మర్చిపోవడం కాదు, ఆ బాధను ఆయన చేతుల్లోకి వదిలేయడం. మన హృదయాలు ఎప్పుడో ఒకసారి బాధపడతాయండి. ఎప్పుడంటే ఎవరైనా మనకి ద్రోహం చేసినప్పుడు, మనం నమ్మిన వాళ్ళు మనల్ని వదిలేసినప్పుడు ఆ బాధని ప్రవాహంలో మనసు కొట్టుకుపోతుంది. కానీ ఆ సమయంలో దేవుడు మెల్లగా మన చెవిలో చెప్తాడు ఒకటి, నా బిడ్డ, నువ్వు వారిని క్షమించు, నేను నీకు న్యాయం చేస్తాను. క్షమించడం అంటే మర్చిపోవడం కాదండి, అది గాయాన్ని దేవుని చేతిలోకి పెట్టడం. క్షమించగలిగిన మనిషే నిజంగా స్వేచ్ఛ పొందుతాడు తెలుసా. నేడు మన హృదయాలను పరిశీలిద్దాం, ఎవరినైనా క్షమించక మిగిలిపోయామా అని. ఎందుకంటే క్షమాపణ అనే క్రీస్తు చూపిన మార్గం, ప్రేమనే ఆయన మనకు నేర్పిన శక్తి. ప్రైజ్ లార్డ్ మిత్రులారా, అందరికీ మరనాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. మన జీవితంలో మనకు దెబ్బతీసిన వాళ్ళను క్షమించడం చాలా కష్టం అనిపిస్తుంది. ఎవరైనా మనకు ద్రోహం చేసినప్పుడు మన హృదయం కోపంతో, బాధతో నిండిపోతుంది. నన్ను ఇలా ఎలా చేశాడు అని మనసులో మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఉంటాము. కానీ దేవుని వాక్యం ఏంట ఏమంటుందో చూద్దాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు వచనంలో యేసుప్రభు వారు ఇలా చెప్తారు, మీరు మనుషుల అపరాధములను క్షమిస్తే మీ పరలోకపు తండ్రి మీకును మిమ్మల్ని కూడా క్షమిస్తాడంట. సో ఈ మాటలో జీవితం ఉంది, ఈ మాటలో శాంతి ఉంది, ఈ మాటలో స్వర్గ ద్వారం ఉంది. ప్రభు మనల్ని క్షమించాడు, అందుకే మనం కూడా క్షమించాలి. మనం చేసిన పాపాలు ఏవో మనకే తెలుసు. కొన్నింటిని మనం దేవుని ముందే దాచిపెడతాము, అయినా ఆయన మనల్ని త్రోసివేయలేదు. మనల్ని శుద్ధి చేసి తన సంతానమని పిలిచాడు. ఆయన క్షమించకపోయి ఉంటే నేడు మనం ఆయన కృపలో ఉండేవాళ్ళమా? కాదు. కాబట్టి మనం ఇతరులను క్షమించడం అనేది దేవుని ప్రేమకు ప్రతిబింబం లాంటిది. సిలువపై ఉన్న యేసు ప్రభు వారి చివరి శ్వాసలో చెప్పిన మాటలను గుర్తుంచుకోండి. తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించుము అని చెప్పి ఆయన పలికాడండి. లూకా సువార్తలో ఉంటుంది ఈ మాట. సో ఆయనను కొట్టిన వారు, ఆయనను అపహాస్యం చేసిన వారు, సిలువ వేసిన వారిని కూడా ఆయన క్షమించాడు. మనం మాత్రం మన స్నేహితుడు మాట తక్కువగా మాట్లాడాడని కోపం పెట్టేసుకుంటాము. మన బంధువు వెనక నుంచి మాట్లాడాడని మనసులో ద్వేషం పెంచేసుకుంటాము. కానీ యేసు చూపించిన క్షమాపణ మార్గం మనల్ని పరిపూర్ణత వైపు నడిపిస్తుంది. చాలా మంది అనుకుంటూ ఉంటారు క్షమాపణ అనేది బలహీనత అంటారు. కానీ అది బలహీనత కాదండి, అది అత్యంత ధైర్యవంతులకు ఉండే లక్షణం. ఎవరిని క్షమిస్తామో వాళ్ళకే కాదు, మన ఆత్మకి కూడా విముక్తి వస్తుంది. మన హృదయం నుండి క్షమిస్తే మన మనసులో ఉన్న బరువు తీరిపోతుంది. దావీదు మహారాజు చేసిన పాపాన్ని దేవుడు క్షమించిన తర్వాత అతని జీవితం మళ్ళీ ఆశీర్వదించబడింది. అలాగే మనం ఇతరులను క్షమిస్తే మన జీవితంలో కొత్త వెలుగు వస్తుంది. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూసుకుంటే పేతురు యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి అడుగుతాడు, ప్రభువా, నా సహోదరుడు నా యందు పాపం చేసిన యెడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమించాలి? ఏడు మార్లు క్షమించొచ్చా అని అడుగుతాడు. అప్పుడు యేసు ప్రభు వారు ఒకటే సమాధానం ఇస్తారు, ఏడు మార్లు మట్టుకే కాదు, డెబ్బై ఏడు మార్లు కూడా నువ్వు క్షమించొచ్చు అని చెప్పి యేసు ప్రభు వారు సమాధానం ఇస్తారంట ఇక్కడ. అంటే క్షమాపణకి ఇక్కడ లెక్కలు ఉండవు. మనం ఎన్నిసార్లు తప్పులు చేసినా దేవుడు క్షమించే దేవుడు. అలా అని చెప్పి ఆయన ప్రేమ నువ్వు ఆసరాగా తీసుకొని తప్పులు చేస్తూ ఉండకూడదు. ఒకసారి తప్పు చేసి క్షమాపణ పొందినప్పుడు వెనక్కి తిరిగి చూసావో ఖచ్చితంగా నీకు శిక్ష పడుతుంది. అలాగే మనం కూడా ఎప్పటికప్పుడు ఇతరులను క్షమించాలి. మన జీవితంలో క్షమించని హృదయం ఉంటే మన ప్రార్థనలు సగం మార్గంలోనే ఆగిపోతాయండి. మార్కు సువార్త పదకొండు అధ్యాయం ఇరవై ఐదు వచనంలో యేసు ప్రభు వారు ఇలా చెప్తారు, మీరు ప్రార్థన చేయుచుండగా ఎవరి మీదైనా మీకు కోపం ఉన్న యెడల క్షమించండి, అప్పుడు మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును అని చెప్పి. సో మన ప్రార్థనలకు శక్తి రావాలంటే మనం మనసులో ద్వేషం లేకుండా ఉండాలి. క్షమించడం అంటే చేసిన తప్పును సమర్థించడం కాదండి, కానీ ఆ బాధను దేవుని చేతుల్లో వదిలేయడం. మనం ప్రతీకారం తీర్చుకునే ప్రయత్నం చేస్తే అది దేవుని విధికి ఆటంకం అవుతుంది. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో దేవుడు ఇలా అంటున్నాడు, ప్రతీకారం తీర్చుట నా పని అని చెప్పి, నేనే ప్రతిఫలం ఇస్తానని చెప్పి. అంటే మనం ప్రతీకారం తీర్చుకోకూడదు, దేవుడు న్యాయం చేస్తాడని విశ్వాసంతో ఉండాలి. మన పని క్షమించడం మాత్రమే. మన హృదయం క్షమాపణలతో నిండినప్పుడు దేవుడు మనలో నివసిస్తాడు. క్షమించని మనసు చీకటి లాంటిదండి, క్షమించిన హృదయం వెలుగు లాంటిదంట. క్షమాపణ మనలో శాంతిని ఉత్పత్తి చేస్తుంది, శత్రుత్వాన్ని కరిగిస్తుంది. చాలాసార్లు క్షమించడం వల్లే మన సంబంధాలు మళ్లీ పునరుద్ధరించబడతాయి తెలుసా? క్రీస్తు మార్గంలో నడిచే ప్రతి ఒక్కరూ క్షమాపణ అనే ఆయుధంతోని విజయాన్ని పొందాలి. ఎందుకంటే సాతాను మనలో ద్వేషం పెంచి మన ప్రార్థనా జీవితాన్ని బలహీనపరచాలనుకుంటుంది. కానీ మనం క్షమించడం నేర్చుకుంటే సాతానికి స్థానం ఉండదు మన హృదయంలో. ఇప్పుడు నీ మనసులో ఎవరి మీదైనా బాధ, కోపం, ద్వేషం ఉన్నా ఆ పేరుని దేవుని ముందు చెప్పి ఇలా ప్రార్థించు, ప్రభు నన్ను క్షమించు, నేను కూడా ఇతరులను క్షమిస్తాను. అప్పుడు దేవుడు నీ హృదయాన్ని శాంతితో నింపుతాడు. నిన్ను బాధించిన వారికి ఆశీర్వాదం లభిస్తుంది. అదే క్రీస్తు ప్రేమ, అదే నిజమైన విశ్వాసం. ఒక చిన్న ఉదాహరణ చూద్దామండి. ఒక మనిషి ఎడారి మార్గంలో నడుస్తూ ఉంటాడు. అతనితో ఉన్న అతని స్నేహితుడు ఏదో తప్పు చేసి అతన్ని బాధ పెడతాడు. అప్పుడు ఆ మనిషి ఇసుక మీద ఇలా రాస్తాడు, నా స్నేహితుడు నన్ను ఈరోజు బాధ పెట్టాడని. కొంతసేపటికి ఇద్దరు నీటిలో స్నానం చేస్తున్నప్పుడు ఆ స్నేహితుడు అదే స్నేహితుడు మునిగిపోతున్న అతన్ని కాపాడతాడు. తర్వాత ఆ మనిషి రాతి మీద ఇలా చెక్కుతాడు, నా స్నేహితుడు నన్ను రక్షించాడు అని చెప్పి. అప్పుడు అతను అడుగుతాడు, నిన్ను బాధ పెట్టినప్పుడు ఇసుకలో రాశావు, కాపాడినప్పుడు మాత్రం రాతి మీద ఎందుకు చెక్కావు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ స్నేహితుడు సమాధానమిస్తాడు, ఎవరైనా నన్ను బాధ పెట్టినప్పుడు అది గాలి చెదరగొట్టినట్టు చెదిరిపోతుంది. కానీ ఎవరు ఎవరైనా నాకు మంచి చేసినప్పుడు అది ఎప్పటికీ నా మనసులోంచి చెరగదు, ఈ రాతి మీద చెక్కినట్టే అని చెప్పి అంటాడు. ఇదే క్షమాపణ యొక్క హృదయం అండి. మనం బాధలను వదిలేయాలి, ప్రేమను మాత్రమే గుర్తుంచుకోవాలి. యేసు ప్రభు వారు కూడా మన పాపాలను ఇసుక మీద రాసినట్లే క్షమించాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో వ్యభిచార స్త్రీని ప్రజలు రాళ్లతో కొట్టమని యేసు ముందుకు తెచ్చారు. యేసు నేలపై ఏదో రాయడం ప్రారంభించాడు. ఆయన పాపం చేసిన వారి పేర్లు రాయలేదు, కానీ బహుశా వారి హృదయాలు గట్టితనాన్ని కరిగించాడు ఆయన ఆయన మాటలతో. ఆమెను చూసి, అమ్మ నీకెవరు శిక్ష విధించలేదా అని చెప్పి అడిగినప్పుడు ఆవిడ లేదు అని సమాధానం ఇచ్చినప్పుడు ఆయన అంటాడు, అయితే నేను కూడా నీకు శిక్ష విధించను.
పోయి మరలా తప్పు చేయకు అని చెప్పి ఆవిడికి మంచి మాటలు చెప్పి పంపిస్తాడు దేవుడు. ఎంత అద్భుతమైన క్షమాపణ ఇది! నిందించలేదు, మారమని ప్రేమతో చెప్పాడు. మన జీవితంలో మనం కూడా ఇలాగే ఉండాలి, నిందించకుండా ప్రేమతో క్షమించాలి. మరొక ఉదాహరణ చూద్దామండి. యోసేపు కథ మనందరికీ తెలుసు. అతని అన్నలు అతని బానిసగా అమ్మేశారు. అతను అన్యాయంగా జైల్లో పడిపోయాడు. కానీ ఆ అన్యాయాన్ని గుర్తుపెట్టుకోలేదు. దేవుడు అతన్ని ఈజిప్టు పాలకుడిగా నిలబెట్టినప్పుడు అతని అన్నల ఆహారానికి అతను ముందుకు నిలబడ్డారు. యోసేపు ప్రతీకారం తీర్చుకోగల శక్తి ఉన్నా కానీ వాళ్ళందరినీ క్షమించాడండి. అతని మాటలు దేవుని హృదయం ఉంది. మీరు నన్ను నాశనం చేయాలనుకున్నారు, కానీ దానినే దేవుడు మంచిగా మార్చాడు. ఎంత అద్భుతమైన దృక్పథం అండి! అదే మనం నేర్చుకోవాల్సింది. దేవుడు ప్రతి అన్యాయాన్ని కూడా ఆశీర్వాదంగా మార్చగలడు. ఆమేన్. మనం క్షమించగలిగితే. కొన్ని గాయాలు మనిషి మనసులో చాలా లోతుగా ఉంటాయండి. తల్లిదండ్రులు, స్నేహితులు, జీవిత భాగస్వామి లేదా మనం నమ్మిన వాళ్ళు మనల్ని మోసం చేస్తే ఆ బాధ మనసులో సంవత్సరాల పాటు ఉండిపోతుంది. కానీ నిజమైన స్వేచ్ఛ క్షమించటంలోనే ఉంది. ఎవరినైనా క్షమించిన క్షణంలో మన హృదయం తేలికవుతుంది. మీరు గమనించారేమో. క్షమించని మనసు అయితే అది మనల్ని మెల్లగా చీకటిలోకి నెట్టేస్తుంది. ప్రార్థనలకు శక్తి తగ్గిపోతుంది, శాంతి కూడా దూరం అయిపోతుంది. బైబిల్ చెప్తుంది, ప్రతీకారం నాది, నేను ప్రతిఫలం ఇస్తానని చెప్పి ప్రభువు చెప్తున్నాడు. ఇది ఇంతకు ముందే నేను మీకు చెప్పాను ఈ యొక్క వచనం. అంటే మనం ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నించకూడదు. దేవుడు న్యాయం చేసే దేవుడు. మన పని క్షమించడం మాత్రమే, ఆయన పని తీర్పు ఇవ్వడం. మనం ఏమైనా అర్హులు కాకపోయినా దేవుడు మన పాపాలను క్షమిస్తున్నాడు, క్షమించాడు. మరి మనం చిన్న చిన్న తప్పులకి ఇతరులను ద్వేషించాలా? ఒకసారి ఒక చిన్న బాలుడు తన తండ్రితో గొడవపడి కోపంతో గోడ మీద మేకులు కొడుతున్నాడంట. తండ్రి చూసి చెప్తాడు, నువ్వు ఎన్ని మేకులు కొట్టావో అన్నిసార్లు నన్ను బాధ పెట్టావు అని అంటాడు. తర్వాత కొద్ది రోజులకి ఆ బాలుడు పశ్చాత్తాపంతో ఆ మేకులను తీసేస్తాడు. కానీ తండ్రి చూపించి ఇలా చెప్తాడు, మేకులు తీయవచ్చు కానీ గోడపై ఘాట్లు మిగిలిపోయాయి. అదేవిధంగా మనం ఎవరినైనా బాధ పెడితే ఆ ఘాట్లు హృదయంలో ఉండిపోతాయి. కానీ క్షమాపణ అనేది వాటిని మెల్లగా తుడిపివేస్తుంది. యేసు మనకు చూపిన ప్రేమ ఈ క్షమాపణలోనే ఉందండి. ఆయన సిలువపై ఉన్నప్పుడు కూడా తనను సిలువ వేసిన వారిని ఆశీర్వదించాడు. అది సాధారణమైన ప్రేమ కాదు, అది దివ్యమైన ప్రేమ. మనము ఆ ప్రేమను అనుసరించినప్పుడు మన జీవితంలో దేవుని శాంతి నిండుతుంది. నేడు నీవు ఈ సందేశం వింటున్నావంటే యాదృచ్ఛికం కాదు. దేవుడు నీ హృదయాన్ని స్పృశిస్తున్నాడు. ఎవరైనా నీకు అన్యాయం చేసి ఉండొచ్చు, నీవు మర్చిపోలేకపోతున్నావేమో. కానీ దేవుడు చెప్తున్నాడు, నా బిడ్డ, నీవు వారిని క్షమించు, నేను నీకు న్యాయం చేస్తాను. నువ్వు క్షమించిన క్షణంలోని దేవుడు నీ బంధకాలన్నీ తెంచుతాడు, నీ మనసులోని భారాన్ని తీసేస్తాడు. ఇక ముగించుకుందామండి. చివరిగా క్షమాపణ అంటే మర్చిపోవడం కాదు, అది ప్రేమను గుర్తుంచుకోవడం. క్షమించడం అంటే బలహీనత కాదు, అది దేవుని స్వభావం.
నిజమైన బలవంతుడు ప్రతీకారం తీర్చుకునేవాడు కాదు, క్షమించగలిగేవాడు మాత్రమే. ఈ యొక్క సత్యాన్ని గనక మనం తెలుసుకున్నట్లయితే మనల్ని తిట్టిన వారిని, మనల్ని కొట్టిన వారిని సైతం మనం క్షమించగలుగుతాము. అట్టి హృదయాన్ని దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నాకు మీ సపోర్ట్ ఇవ్వాలి అని అనుకుంటే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో బైబుల్ దృక్పథంతో మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తానండి. ప్రైజ్ లార్డ్ ఎవ్రీబడి, అందరికీ మరనాత.